Mangalagiri Suman TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి ఫలితాల్లో అత్యధిక ప్రతిభ కనబరిచారు మంగళగిరిలోని Pedavadlapudi గ్రామానికి చెందిన విద్యార్థులు. Nagarjuna High School విద్యార్థులు ఎంతో ప్రతిభ కనబరిచారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో Nagarjuna High School విద్యార్థులు అత్యధిక ప్రతిభ కనబరిచారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించి ఈ ప్రాంతానికే వన్నె తెచ్చారు. అసలు మంగళగిరిలోని Pedavadlapudi గ్రామంలో ఉన్నటువంటి Nagarjuna High School విద్యార్థులు ఇంత ఉత్తీర్ణత సాధించడానికి గల కారణం ఏంటి, అసలు వాళ్ళ సీక్రెట్ ఏంటి అనేది ఈ రోజు మనం సుమన్ టీవీ చూస్తున్న ప్రత్యేకమైన ప్రోగ్రాంలో తెలుసుకుందాం. పదండి. Nagarjuna High School director Jonnala Raghavayya గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే. సో ఏం లేదు సార్, ఈరోజు సుమన్ టీవీ అసలు ఎక్స్క్లూజివ్గా వంద శాతం ఉత్తీర్ణ సాధించారు. మన ప్రాంతానికి వన్నె తెచ్చే విధంగా మీ విద్యార్థులు అయితే బాగా స్టడీ కనబరిచారు కాబట్టి అసలు ఈ సీక్రెట్ ఏంటి, అసలు ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి అనే విషయాల గురించి మనం మాట్లాడదాం sir. So first of all ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసి?
నా పేరు జొన్నలగడ్డ రాఘవయ్య అండి.
ఓకే
మేము ఈ ఊర్లోనే పుట్టి పెరిగాము.
ఓకే
మా స్టడీస్ అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు జాబ్ చేసి వచ్చినాక నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఈ స్కూల్ స్టార్ట్ చేసామండి.
ఓకే సార్.
ఆ స్టార్ట్ చేసినప్పుడు రెండు వందల ముప్పై మంది విద్యార్థులతో మాత్రమే స్టార్ట్ చేసాము.
రెండు వందల ముప్పై ఓకే
విద్యార్థులు ఒక పన్నెండు మంది స్టాఫ్ తోటి.
ఓకే
మేము కూడా అప్పుడు టీచింగ్ చేస్తూ మా మా మిస్సెస్ ఎంఎస్సి ఎంఈడి చేశారండి.
ఓకే ఓకే.
ఆవిడని ప్రిన్సిపాల్గా పెట్టి నేను బీటెక్ చేశాను మెకానికల్ Nineteen ninety eight.
ఏ ఇయర్ అన్నారు? Nineteen ninety ఎయిట్లో నాకు తెలిసి అంటే టీచర్స్ దొరకడం చాలా కష్టం అయ్యేది. అందులోనూ ఈ ప్రాంతంలో మీకు టీచర్స్ ఎలా దొరికారు?
దానికి మా Pedavadlapudi మొదటి నుంచి చైతన్యం కలిగినటువంటి విలేజ్ అండి.
Okay
ఇక్కడ పిల్లలందరూ చదువుకుని ఉన్నారు. ఈ ఊరు నుంచి ఆ పిల్లలు ఖాళీగా ఉన్న వాళ్ళందరినీ కూడా మనం టీచర్స్గా తీసుకుని even tenth degree line వాళ్ళందరినీ ఫర్దరు మేము ఇంకా చదివించటం, ఆ తర్వాత ట్రైనింగ్ ఇప్పించటం, ఇలా చేస్తూ మాకు ఇప్పటికీ కూడా మొట్టమొదటి ఎంప్లాయీ ఈ స్కూల్లో ఉన్న ఎంప్లాయీ ఇప్పటికీ ఉంది అప్పటి నుంచి.
okay okay ఓకే okay okay ఓకే okay. ఏంటి అప్పుడు నుంచి ఉన్న ఎంప్లాయీ కూడా?
అలాగే ఇరవై సంవత్సరాలు పైబడిన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇంకా ముప్పై మంది ఉన్నారు ఇప్పటికీ.
ఓకే ఓకే
అది మా సీక్రెట్ అండి.
ఓకే
ఇక్కడ మేము ఏంటంటే మెయిన్గా ఒక ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్ కాకుండా మా తోటి సహచరులైనటువంటి టీచర్స్ అందరిని కూడా మా ఫ్యామిలీ మెంబర్స్గాను చూడటం, వాళ్ళు కూడా మమ్మల్ని అంతే ప్రేమగా చూడటం వలన మేము ఈ స్కూల్ మీద మేము team work eighty percent team work చేయగలిగి ఒక మంచి రిజల్ట్స్ అప్పుడు మేము స్టా ప్రారంభించిన మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా మొట్టమొదటి చదువు, ఆ తర్వాత సంస్కారం, ఈ రెండు విలువలతో కూడిన విద్యను నేర్పే ఒకే ఒక మెయిన్ మోటోతోటి మేము సాగటం జరుగుతుంది.
okay ఓకే okay okay ఓకే ఓకే
ఆ నిజాయితీ అలా కష్టపడతామే ఈ పిల్లల్లో కూడా అదే తత్వం రావటం వలన పేరెంట్స్ కూడా అదే అలాగే గుర్తించి మేము మాతో సహకరించడం వలన మేము మంచి రిజల్ట్స్ని సా సాధించడం జరిగింది. ఈ సంవత్సరమే కాదండి, మాకు గతంలో స్టేట్ థర్డ్ ర్యాంక్ రావటం, అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మా పాపని చక్కగా ఇది చేయటం, ఇవన్నీ దాంతోపాటు మాకు స్పోర్ట్స్ కూడా చాలా ముఖ్యం.
అవును. అవును, నేను విన్నాను స్పోర్ట్స్ మీట్ కూడా ఫర్ the first time ఇక్కడ మండల స్థాయిలో చాలా బాగా చేశారని విన్నాను. అది ఎక్కడైనా సార్ అది?
స్పోర్ట్స్ మీట్ మండల స్థాయి కాదండి, మా మా స్కూల్లో నేషనల్ లెవెల్లోనే వాలీబాల్ టోర్నమెంట్స్ కండక్ట్ జరిగినాయి.
నేషనల్ లెవెల్లోనే?
నేషనల్ లెవెల్లోనే వాలీబాల్ tournament, junior junior volleyball tournaments చేసాము.
ఓకే, అయితే నేనే తప్పు విన్నట్టున్నాను.
దానికి చంద్రబాబు నాయుడు గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు.
ఓకే.
ఆ తర్వాత జోనల్ మీట్స్ మూడు సార్లు చేసాము.
ఓకే.
జోన్ స్టార్ట్ అయ్యి ముప్పై ముప్పై అప్పుడు మేము స్టార్ట్ చేసేటప్పుడు ముప్పై సంవత్సరాలు. ఆ ముప్పై సంవత్సరాల్లో కనీవిని ఎరుగనగా మా స్కూల్లో జరిగిందని అందరూ గవర్నమెంట్ పీఈటీస్ అందరూ కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేయటం జరిగింది.
ఓకే. ఓకే.
ఏదైనా మా దృష్టిలో స్కూల్ అంటే నాలుగు ముఖ్యమైనవి ఉండాలండి ప్రతి పిల్లవాడికి, అప్పుడే అది కంప్లీట్ ఎడ్యుకేషన్గా మేము భావిస్తాం.
నాలుగు.
నాలుగు విషయాలు: ఒకటి చదువు, రెండోది సంస్కారం, మూడోది ఆటలు, ఆ తర్వాత పాటలు.
ఓకే. ఓకే. గ్రేట్.
ఈ నాలుగు లేనిదే అది కంప్లీట్ ఎడ్యుకేషన్ కాదండి. మనకి చదువు నాలెడ్జ్ని ఇస్తుంది.
ఈ నాలుగు ప్రిన్సిపల్స్ మీరు ఇప్పటికీ అవలంబిస్తున్నారు ఖచ్చితంగా, అవునా?
ఇప్పటికీ మా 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 మోటోనే అదే. అలాగే మా పిల్లలకి, మా కొడుక్కి, మా అదృష్టవశాత్తు మా కోడలకు కూడా అదే మోటోతో ఉండటం వల్ల మాకు ఈ స్కూల్ కంటిన్యూ సెకండ్ జనరేషన్కి ఇప్పుడు అది షిఫ్ట్ చేయటం జరిగింది.
ఓకే. సో అంటే ఒక జనరేషన్ అయిపోయింది, నెక్స్ట్ జనరేషన్ కూడా మీరు ఇదే వాల్యూస్ని అప్పచెప్తున్నారు. ఓకే.
మా మా మిస్సెస్ ఎంఎస్సి ఎంఈడి చదివి తను ప్రిన్సిపాల్గా ఉండేది, నేను డైరెక్టర్గా ఉండి చూసుకునేవాళ్ళం.
ఓకే. ఓకే.
ఇక్కడ స్థానిక టీచర్లు మంగళగిరి మన ప్రాంతంలో వాళ్ళు ఎక్కువ మంది, వాళ్ళు కూడా కమిటెడ్ వర్క్ చేస్తారు దాని.
అంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్ ప్రారంభించడం వల్ల స్థానిక ఉపాధి దొరికింది, అండ్ స్థానికంగా కూడా మంచి వాల్యుబుల్ ఎడ్యుకేషన్ అనేది కూడా ఇక్కడ పిల్లలకి దొరుకుతుందని చెప్పొచ్చు మీరు చెప్పిన దాని ప్రకారం.
అవునండి, కప్ప కంపల్సరీగా. ఇప్పుడు మనకి ప్రపంచంలో ఇప్పుడు మన ఇండియా ఫిఫ్త్ బిగ్గెస్ట్ ఎకానమీ కావటానికి కారణం మరి తినటానికి తిండి లేని బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కడు పేదరికంలో నుంచి ఇంతమంది జనాభాతోటి ఈరోజు మన దేశం ఇంత డెవలప్ అవటానికి మొదటి కారణం ఎడ్యుకేషన్ అండి.
ఓకే. ఓకే.
ఒక మనిషికి, ఒక గొప్ప వ్యక్తికి, అబ్దుల్ కలాంకి వాళ్ళ నాన్నగారికి మధ్య తేడా ఎడ్యుకేషనే. ఒక కలెక్టర్కి వాళ్ళ ఆ ఆ ఇంపార్టెన్స్ని నేను గుర్తించడం జరిగింది.
అవును.
మా నాన్న రెండో తరగతి చదువుకుని వ్యవసాయం చేసి కష్టపడి మాకు మమ్మల్ని చదివించాడు నలుగురు పిల్లల్ని.
ఓకే.
ఆ విలువల్ని, ఆ ఎడ్యుకేషన్ వాల్యూస్ మాకు తెలుసు కాబట్టి పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తే సొసైటీ మొత్తం బాగుపడిద్ది, డెవలప్ అయిద్ది అనే ఒకే ఒక ఆలోచనతోటి నేను మెకానికల్ ఇంజనీరింగ్ చదివినా దానికన్నా కూడా సొసైటీలో ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయటం ముఖ్యమని డిసైడ్ అయ్యాం.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఎడ్యుకేషన్ తీసుకోగలరు.
అవును.
అలా గవర్నమెంట్ స్కూల్కి పంపించుకోలేక, డబ్బులుండి కార్పొరేట్ స్కూల్కి పంపించుకోలేక బడ్జెట్ స్కూల్ అటువంటి పొజిషన్ స్టాటిస్టిక్స్.
అవును. ఓకే. ఓకే. కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా ఎక్కువ సిటీస్లోనే ప్రయారిటీ ఇస్తున్నారు. ఎక్కువ సిటీస్లో పెట్టడానికి ప్రయారిటీ, ఎందుకంటే అక్కడైతే మాత్రమే ఎక్కువ శాతం ఉద్యోగస్తులు కానీ వీళ్ళు కానీ జాయిన్ అవ్వడానికి పిల్లల అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ అక్కడ ప్లేస్ చేస్తారు. మీరు ఎందుకు మరి Pedavadlapudi ని ఎందుకు ఎంచుకున్నారు? అంటే మంగళగిరి మీకు దగ్గరే నాకు తెలుసు, అక్కడ పెడితే ఇంకా కొంచెం మీకు ఫీజుల పరంగా చూసు అంటే ఇంకొంచెం మంచి విద్యను అందించవచ్చు, మీకు అన్ని ఫెసిలిటీస్ బాగుండేవి కదా.
ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్టేనండి.
ఆ.
కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళ మోటో కమర్షియాలిటీ, వ్యాపారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాది వ్యాపారం కాదు, మాది అవసరమైతే ఏదో బ్రతుకు తెరువు చూసుకోవటం వరకు.
ఉమ్. ఉమ్.
కానీ దానికన్నా సర్వీస్ మేము మోటో మెయిన్గా ఆలోచించాం.
ఓకే.
డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి, కానీ వైద్యం, విద్య ఇవి ముందు సర్వీస్ చేస్తూ పోతే డబ్బులు అయ్యే వస్తాయి.
ఉమ్. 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 ఓకే.
మనకి డబ్బులు రావాలంటే ఇక్కడ ఈ పేద ప్రజల్ని పట్టి ఒట్టి పిండిచ్చటమే కాదు, లేదా ఇది కాదు మా ఉద్దేశం.
అదే. అదే అదేనండి.
అంటే ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, నా నా ఐడియాలజీ అది.
ఓకే. అవును. అవును. ఓకే.
అందుకని నేను పూర్ పీపుల్కి సర్వీస్ చేయాలి, at the same time క్వాలిటీ విద్యను ఇస్తూ ఇక్కడ ఎంప్లాయీస్ మీలాంటి యంగ్ కుర్రాళ్ళు అందరికి కాస్త ఎంతో అంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి.
ఓ పక్క quality విద్యని అందించాలి. ఆ! ఓకే. ఇంకొకటి సార్, అంటే ఇప్పుడు మనం మామూలుగా ఆహ్, ఒక టీచర్ ప్రొఫెషన్ అంటేనే చాలా రిస్క్ అనమాట.
చెప్పండి.
అంటే లైక్ నేను ఎలా అంటే నేను చూసాను. ఆహ్, కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్స్‌లో కూడా పిల్లల్ని ఏదన్నా చిన్న మాట అంటే చాలు అసల చదువుకున్న పేరెంట్సే ఆగ్రహానికి గురవుతుంటారు. అలాంటిది ఈ ప్రాంతంలో కొంచెం నాకు తెలిసి అన్‌ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువ మంది ఉండొచ్చు. అంటే ఇక్కడ చిన్న ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసి ఉండొచ్చు మీ ఎడ్యుకేషన్ ఇన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్‌లో ఎక్స్‌క్లూజివ్ మా కోసం?
మేము స్కూల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే పేరెంట్స్ వచ్చేవాళ్ళు, మా వాడు మాట వినకపోతే ఇరగొట్టండి, మేమేం అడగం అది ఇది అనేవాళ్ళు, వాళ్ళే చెప్పేవాళ్ళు స్టార్టింగ్.
ఓకే. వాళ్ళే చెప్పేవాళ్ళు స్టార్టింగ్‌లో. <chuckles> ఓకే.
అలాగే మేము చదువుకునే రోజుల్లో అయితే మనం తప్పు చేసినా చేయకపోయినా టీచర్ పనిష్ చేస్తే ఆ తర్వాత ఆ దెబ్బలు దాచుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఈ అలాగే వస్తే ఇంటికి వస్తే దెబ్బలు చూస్తే అమ్మా నాన్న నువ్వేం తప్పు చేయిందే మాస్టర్ ఎందుకు కొట్టారని మళ్ళీ కోటింగ్ పడేది.
ఓకే. మళ్ళీ వాళ్ళు కూడా ఒక రౌండ్ ఏసేవాళ్ళు.
వాళ్ళు ఆ రౌండ్ తప్పించుకుందామని ఇది తెలియకుండా ఉంచేవాళ్ళం.
ఓకే. హ్మ్.
కొంతమంది పేరెంట్స్ కూడా అగ్రెసివ్గా ఉంటారు, ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తుంటారు, ఫీజులు కట్టకపోతే ఇబ్బందులు పెడతారు, కట్టకుండా ఇబ్బంది పెడతారు, రకరకాలుగా ఇవన్నీ ఉంటానే ఉంటాయి.
అవును. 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 హ్మ్. ఏ ప్రొఫెషన్ అయినా ఎలా ఉంటదో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో ఆన్‌లైన్ క్లాసెస్ అనేది ఈ పోటీ ప్రపంచంలో మీకు పెద్ద కాంపిటీషన్‌గా తయారవుతుంది.
ఒక మంచి పని చేసేట ఏదైనా
సో, అసలు ఆన్‌లైన్ క్లాసెస్ అండ్ దాంతో పాటు సెల్ ఫోన్ కూడా బాగా అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలందరూ. సో, ఆ ప్రభావం మరి గ్రామీణ ప్రాంతాల మీద కూడా ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి.
ఓకే.
ఇక్కడే కాదు, ఆఫ్రికాలో కూడా ఉంది.
ఓకే.
పరిస్థితి ఏంటంటే టెక్నాలజీ వలన ఉపయోగం ఉంది, దాన్ని సరిగా వినియోగించుకోకపోతే అంతకంటే ఎక్కువ ప్రమాదం ఉంది.
ఆ! అవును. ఓకే.
అలాగే ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ జాగ్రత్తగా నడుపుకుంటే త్వరగా చేరతాం, దాన్ని ఎటబట్టితే అటు నడిపితే ఏమవుతాం, అడ్రస్ ఉండం.
అవును. <chuckles> క్రాష్ అవుతదది. <chuckles>
అలాగే ఇప్పుడు సమాజంలో సెల్ ఫోన్ అనేది దరిదాపుగా అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్లోనూ ఎంటర్ అయిపోయింది.
హ్మ్.
దాన్ని మంచికి వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు, అది మన విజ్డమ్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడున్న పిల్లల్లో ఎక్కువ మంది దాన్ని చెడుకే వాడుతున్నారు.
ఓకే.
కాబట్టి దాన్ని మంచికి వాడే పరిస్థితుల్ని మనం క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
ఒక రకంగా సెల్ ఫోన్ ఈరోజు అన్ని అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని బంధాలని తినేసింది, అందరి టైము తినేసింది, అన్ని రకాల చదువు, పిల్లల చదువు తినేస్తుంది.
ఓకే. అదేవిధంగా మరి పిల్లలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఈ గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఎలా ఏర్పాటు చేయగలిగారు అసలు?
ఇది మా స్కూల్ సక్సెస్లో ఒక ఒక ముఖ్యమైన విషయం అండి.
ఓకే. ఓకే.
మేము ఇంత తక్కువ ఫీజులతో నడపటానికి ఈ ట్రాన్స్పోర్ట్లో మాకున్నటువంటి అనుభవం.
అవును. ఓకే.
బేసిక్గా నేను మెకానికల్ ఇంజనీర్ కాబట్టి మనకి ఆ వెహికల్స్ని మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వెహికల్స్ తీసుకొచ్చుకుని వాటిని రెడీ చేసుకోవటం కానీ, ఒక ట్వంటీ ఫైవ్ బస్సెస్ని కూడా మేము నడిపాము.
ఓకే. Wow, twenty five buses.
ఆ రోజు మంగళగిరి డిపోలో థర్టీ ఫైవ్ బస్సెస్ ఉన్నాయంట. ఒకరోజు డిపో మేనేజర్ గారు వచ్చారు, చూసి ఏంది మాకు మినీ డిపో లాగుంది అని అన్నారు.
Okay. <laughs> Okay.
అంటే ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో యాక్చువల్గా డ్రైవర్సు, అటెండర్సు వీళ్ళందరిని మెయింటైన్ చేయటం కొంచెం కష్టం.
అవును. అవును. ఇదొక సెక్టార్ అయితే అదొక సెక్టార్ మళ్ళీ అయిపోయింది మీకు, అదొక విభాగం మళ్ళీ.
దానికి ఏంటంటే మాకున్న ఎక్స్పీరియన్స్ నాకు ఉపయోగపడింది.
అవును.
అలాగే మా మిస్సెస్ ఎడ్యుకేషన్లో బాగుండేది, తను అకాడమిక్గా బాగా చూసుకునేది.
ఓకే. ఓకే.
అలా మా ఇద్దరికి బ్యాలెన్స్ కుదరటం, అలాగే స్టాఫ్ పర్టికులర్లీ నేను ఏ పార్ట్లో కూడా మా స్టాఫ్ని డినై చేయలేను.
ఓకే. మీరు ముందే చెప్పారు కదా, ఎందుకంటే అసలు స్టాఫ్ని ఇక్కడ మీరే తయారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కృతజ్ఞతతో అంతే రెస్పాన్సిబిలిటీగా ఉంటారు.
వాళ్ళు మన ఐడియాలజీతోనే ఉంటారు.
మన ఐడియాలజీ మీ ఐడియాలజీతో పాటు ఉంటారు అప్పుడు వాళ్ళు. ఓకే.
అన్నిటికంటే మా మాకు మా స్కూల్లో అన్నిటికంటే చిన్న రూము మా స్టాఫ్ రూమే.
<laughs> ఓకే.
ఎందుకంటే దాని అవసరం ఉండేది కాదు.
ఓకే.
స్టాఫ్ రూమ్లో ఎవరు ఖాళీగా ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు ఖాళీ దొరికిందనుకో మేమేం పని చెప్పేవాళ్ళం కాదు, వాళ్ళే వెళ్ళేవాళ్ళు, చూసేవాళ్ళు.
అవును. అవును.
ఎవరన్నా పిల్లాడు వెనకబడితే వాడిని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని ఒక చోట కూర్చోబెట్టుకుని వాడికి ఏం రాదో అది నేర్పుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే. ఓకే.
అలా వాళ్ళు కమిట్మెంట్గా చేయటం వల్లనే మేము సక్సెస్ చేయగలిగాము.
శివునిలో అర్ధభాగం పార్వతి అంటారు. అదేవిధంగా ప్రతి విజయంలోనూ ప్రతి కష్టంలోనూ తోడుగా ఉండేది అర్ధాంగి అంటారు. సో అదేవిధంగా ఇంతటి Nagarjuna High School విజయానికి సీక్రెట్ నా రాఘవయ్య గారు అయితే, రాఘవయ్య గారి కష్ట సుఖాల్లో సగ భాగమైనటువంటి మాధవి గారు కూడా ఒక ఎత్తని చెప్పొచ్చు. సో ఇప్పుడు మాధవి గారిని అడిగి తెలుసుకుందాం. రాఘవయ్య గారు ఎలాగో ఆయన మంచిగా చెప్పేశారు మనకి, విద్యా సంస్థ ఎలా స్టార్ట్ చేశాము, High School అనేది ఎలా ప్రారంభించాము, దాంట్లో ఉన్న కష్ట సుఖాల గురించి చెప్పారు. కానీ రాఘవయ్య గారి గురించి చెప్పాలంటే కనుక మన మాధవి గారిని అడగాలి. సో మాధవి గారు నమస్కారం madam.
నమస్తే.
First of all congratulations, me పిల్లలందరూ కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించారు.
Thank you sir.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వెరీ హ్యాపీ అండి.
ఓకే.
కష్టే ఫలి అంటారు కదా, అది దీంట్లో సార్ కృషి ఉంది, అలాగే మా టీచర్స్ గారు, అలాగే కోఆపరేట్ చేయడం మా తల్లిదండ్రులు కానీ.
<laughs> ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక స్టూడెంట్ సక్సెస్ అవ్వాలంటే వీళ్ళందరి కృషి ఉండ ఉండాలి తప్పనిసరిగా.
అవును.
Not only one one point కాకుండా Some from director side నుంచి కానీ, మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ, అలాగే టీచర్ సైడ్ నుంచి కానీ, అలాగే స్టూడెంట్ ఎఫర్ట్ కూడా ఉండాలి.
okay.
ఇవన్నీ తప్పనిసరిగా కోఆపరేట్ చేస్తాయి. మా టీచర్స్ అందరూ కూడా చక్కగా వాళ్ళకి అంటే ఏ టైంలో వచ్చినా కూడా ఎలాంటి డౌట్స్ అడిగినా కూడా కోఆపరేట్ చేయడం కానీ, క్లారిఫై చేయడం కానీ, వాళ్ళ
ఓకే.
వచ్చారు. సో అన్నిటికంటే ముఖ్యంగా మీ కృషి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు ఈ High Schools ప్రారంభిద్దాం అనుకున్నప్పుడు రాఘవయ్య గారికి ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఆ ఆలోచన ముందు అది ఓకే చేయాలంటే ముందు మీ దగ్గరికి వచ్చి ఉంటుంది. మీరు ఎలా ఒప్పుకున్నారు? అంటే వేరే వేరే ఏ ప్రొఫెషన్ తీసుకోవచ్చు కదా, ఎందుకు మనం ఇది పెట్టడం అవసరం అంటారు? అందులో ప్రాంతం మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో ప్రారంభిద్దాం అనుకుంటున్నాను. మీ దగ్గర ప్రపోజల్ వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
యాక్చువల్గా అది మా ఈ విలేజ్ అనేది మా సొంతది ఊరు.
సొంతది. ఓకే
అది జనరల్గా ప్రిఫర్ చేస్తాం కదా ఎవరైనా సొంత ఊరులో చేయడం అనేది.
okay ఓకే
అంతేకాకుండా నా ఎడ్యుకేషన్ కూడా related with the education, M Ed, M S C M Ed చేశాను. ఎంఎస్సీ Andhra university నాది.
okay ఓకే
సో దాని మీద జనరల్గా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే సో ఫస్ట్ ప్రపోజల్ రాగానే ఇంకా ఓకే అనేసారు. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఫలితాల్లో మంగళగిరిలోని Pedavadlapudi గ్రామానికి చెందిన Nagarjuna High School విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. దానితో పాటుగానే అత్యధిక స్కోరింగ్ కూడా చేయగలిగారు. సో అసలు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం గల సీక్రెట్ ఏంటి, అదేవిధంగా ఆ విద్యార్థుల యొక్క విద్యా విధానం ఎలా ఉంది అనేది మనం ఈరోజు Nagarjuna High School ప్రిన్సిపల్ అయినటువంటి పార్థు సార్ని అడిగి తెలుసుకుందాం. పార్థు సార్ నమస్కారం అండి.
నమస్తే.
So first of all congratulations, me విద్యార్థులందరూ కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించారు.
Thank you అండి.
సో మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆహ్, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి.
చూసాను.
ఆహ్, Actually hundred percent pass mark over hundred and ten students అండి మనకి.
ఓకే
నూట పది మందిలో హండ్రెడ్ పర్సెంట్ పాస్ మార్క్ రావడం అనేది ఇంకా మోర్ సాటిస్ఫైయింగ్ రిజల్ట్ అనమాట మనకి.
ఓకే
ఆహ్, అయితే ఏమవుతుందంటేనండి, మనం బేసిక్‌గా వచ్చేసి ఏంటండి, ఆహ్, సిన్స్ మనది స్టేట్ బోర్డ్ సిలబస్ అనమాట.
okay okay
so, మాకు ఎట్లా ఉంటదంటే స్టూడెంట్ వచ్చిన తర్వాత what is the ground reality of the student చూస్తాం మేము.
ఓకే
అంటే ఇప్పుడు I don't want to take any names.
okay
But ఏంటంటే సార్, యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఆ పిల్లోడికి అఆలు కూడా రాకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the class మన దగ్గర అడ్మిట్ అయినప్పుడు వాడు age he may be ninth class or seventh class.
అవును అవును
First first నుంచి నా దగ్గర లేకుండా ఉండి మధ్యలో నా దగ్గర కొత్త అడ్మిషన్ వచ్చినప్పుడు అసలు అఆలు వచ్చా రాదా, తర్వాత వస్తే ఎంత బాగా వచ్చు, చిన్న బేసిక్ టెస్ట్ ఒకటి పెట్టుకుంటాను అనమాట.
what ever ముందు. ఓకే ఓకే
బేస్డ్ ఆన్ that నేను కేటగరైజ్ చేసుకొని అతనికి ఏం నేర్పిస్తే బాగుంటుంది అనేది పేరెంట్కి అప్పుడే కౌన్సిలింగ్ ఇచ్చుకొని పేరెంట్ రెస్పాన్సిబిలిటీ ఎంత, స్టూడెంట్ రెస్పాన్సిబిలిటీ ఎంత, నా టీచర్ రెస్పాన్సిబిలిటీ ఎంత, యాజ్ ఓవర్ హెడ్ నేను చూసుకునేటప్పుడు నా పర్సనల్ రెస్పాన్సిబిలిటీ ఎంత, ఇది నేను చూసుకుంటాను అనమాట.
ఓకే ఓకే దీంట్లో ఓకే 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 ఓకే
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో సార్ చాలా వరకు ఎట్లా ఉందంటే వాడు ఎంతవరకు క్లియర్, ఇప్పుడు లాంగ్ లాంగ్ బ్యాక్ అంటే మన పేరెంట్స్ చదువుకునేటప్పుడు ఎవ్రీ ఇయర్కి స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్ ఉండేది.
అవును అవును
అది తీసేసి బ్రహ్మానంద రెడ్డి పాస్ అని చెప్పి ఎప్పుడన్నా ఒకటి పెట్టుకునేవాళ్ళు.
అవును అవును
అది తీసి మనం చదువుకునేటప్పటికి సెవెంత్ ఒకటే ఉండింది.
అవును
సెవెంత్ ఉండి పబ్లిక్ ఎగ్జామ్, తర్వాత టెన్త్ ఉంది.
తద్ది ఉండేది, తీసేశారు.
ఇప్పుడు సెవెంత్ కూడా తీసేశారు. సో ఇక్కడ ఏంటంటే ఫిల్టరింగ్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది జరగట్లా బల్క్ లాగా.
అవును, ఒక్కసారి వచ్చి పడిపోతున్నారు బల్క్ లాగా మీ దగ్గరికి. అవును
అంటే రియాలిటీ అనేది పేరెంట్స్కి తెలియట్లా.
అవును. అవును.
ఇప్పుడు ఒరిజినల్గా ఒక పబ్లిక్ ఎగ్జామ్ తగ్ తప్పాడు లేదా తక్కువ స్కోరింగ్ అయింది అంటే తెలిసిపోతుంది, రియాలిటీకి పరిచయం అవుతారు.
అవును. అవును. టెస్ట్‌లోనే బట్టి తెలిసిపోతా ఉంటది. అవును.
ఇప్పుడు ఫుల్ హండ్రెడ్కి హండ్రెడ్ అని వేసుకుంటే వచ్చేసి టెన్
అవును. ఒక బార్గేట్ దగ్గరికి వచ్చేసరికి హోల్డ్ అయిపోతున్నారు అందరూ.
హోల్డ్ అయిపోతున్నారు.
ఆ! అంటే ఇప్పుడు ఒక క్లాస్‌లో ఆహ్, అన్ని సెక్టర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు.
అంటే బాగా చదివే వాళ్ళు ఉంటారు, బాగా చదవని వాళ్ళు ఉంటారు. కానీ అందరినీ ఒక బెంచ్ మీద తీసుకొచ్చారు ఈ రిజల్ట్స్‌లో మీరు.
అవును అవును
సో అది ఎలా సాధ్యమైంది?
సార్, బేసిక్గా ఏంటంటే సార్, మనము ప్రిపేర్ అవ్వడం అనేది మొత్తం ఒక ఎత్తు అయితే, ఎగ్జామ్ ఫేస్ చేయడం ఒక ఫేజ్.
హ్మ్. అవును.
ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి కొత్త వాతావరణంలోకి వెళ్ళి ఆ మెంటల్ ప్రెషర్కి వాళ్ళంతా సార్ పసిపిల్లలు ఒక రకంగా ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అంటే ముందు మనకి పర్ఫామ్ చేసేటప్పుడు మీరు అన్నట్లుగా నర్వస్నెస్ అనేది రాకుండా ఉండటానికి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటాం, many number of exams.
అవును. అవును. ఆ! అవునవును. అవును. నర్వస్ వచ్చేస్తాయి. హ్మ్. Okay. Okay.
అది ఎట్లా అంటే సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఇవి వంద మార్కుల పేపరేగా మేము ఎన్నోసార్లు రాసాము అన్న కాన్ఫిడెన్స్తో వాళ్ళని ఫేస్ చేసేలా ట్రై చేస్తాం సార్.
రాసున్నామన్న కాన్ఫిడెంట్‌తో. ఓకే. ఓకే.
సో ఇదంటారా, ఇప్పుడు బాగా డల్గా ఉన్న పిల్లోడికి సిలబస్ మొత్తం చెప్పేసి ఇది మొత్తం చదవంటారా అంటే ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్. అవును. ఇబ్బంది పడతాడు.
ఇప్పుడు ఏంటంటే సార్, డల్గా ఉంటే వాడు చదువులో వీక్ అనే కానీ లైఫ్లో పనికిరాడు అనేది ఏం లేదు.
హ్మ్. రైట్.
అదేదో సామెత ఉంటుంది కదా సార్, కోతి ఎంత బాగా చెట్టు ఎక్కిద్దో చూడాలి, చేప ఎంత బాగా ఈదిద్దో చూడాలి.
అవును. అవును. గ్రేట్.
<laughs> అట్లా కాదని మనం చెట్టు ఎక్కేదే పోటీ అని చెప్పి చేపకి కోతికి లేవు లేము అట్లాగా.
<laughs> ఓకే. అవును. అవును. చేపను చెట్టెక్కించలేము, కోతిని ఈదమనలేము. <laughs> ఓకే.
బట్ ఏదైనా కానీ సర్వైవ్ అవ్వడానికి tenth certificate is a mandatory, even for at least for driving licence లేదా వాళ్ళు ఏ పని చేసుకోవాలనుకుంటున్నారు
అవును. అవును. జీవితంలో ఏ ముందు స్టెప్ వేయాలన్నా సరే మోస్ట్ ఇంపార్టెంట్ అది.
Most important.
అవును.
టెన్త్ లేకపోతే I use to work in S B I అండి.
అవును.
టెన్త్ సర్టిఫికేట్ లేకపోతే జనరల్గా మనం టెన్త్ కూడా అవ్వకపోతే లోకం కొంచెం సొసైటీ అనేది తక్కువగానే చూస్తుంది.
ఓకే. అవును. చాలా చిన్న చూపు చూస్తుందనేది. అవును.
ఆ ఇది ఆ బ్యారియరు పిల్లవాడికి ఇవ్వకూడదు అనేది మా ఎయిమ్ అండ్ గోల్ అండి.
సార్, మైసెల్ఫ్ తేజస్విని. నేను ఎంటెక్ క్లియర్ చేసి బీఈడీ కూడా చేసున్నాం. ఇక్కడ పిల్లలకి ఏ విధంగా ఎట్లా చెప్తే బాగుంటుంది అని తెలుసుకోవటానికి మళ్ళీ బీఈడీ అనేది మేము కంప్లీట్ చేసుకున్నాం ఆఫ్టర్ మాస్టర్స్ అనేది. అండ్ ఇక్కడికి వచ్చే పిల్లల్ని మన దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి అనేది ముందే మేము ఫిల్టర్ చేసుకుంటాం. పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ and at the same time పిల్లల్ని ఎలా కోపప్ చేసి అందరితో ఈక్వల్ చేయాలనేది we take lot of care. ఇక్కడ వాళ్ళకి సపరేట్గా టీచర్స్ని అరేంజ్ చేసి వాళ్ళు ఎక్కడ ల్యాగ్ అవుతున్నారు, ఏదో మ్యాథ్స్ ఆర్ ఇంగ్లీష్ are ఏ సబ్జెక్ట్లో ల్యాగ్ అవుతున్నారు అనేది కూడా వాళ్ళకి ఎక్కడ కేర్ ఇవ్వాలనేది we take lot of importance దానికి ఇస్తాం. And at the same time మాకు పిల్లలు ఇక్కడ నుంచి బయటకు వెళ్తున్నారంటే వాళ్ళు చదువుకొని అట్లీస్ట్ ఏదో ఒకటి నేర్చుకొని బయటకు వెళ్ళాలి at the end of the day అనేది ఇక్కడ మేము అది ప్రెషర్, I mean టీచర్స్కి ఎక్కువ ప్రెషరైజ్ చేసేది కూడా అదే. స్కూల్లో జాయిన్ అవుతున్నారు అంటే at the end of the day వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలి తప్పితే ఇక్కడ నుంచి ఏది రాలేదు అని బయటకు వెళ్ళకూడదు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా నాగార్జున స్కూల్లో వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. టోటల్గా నూట పది మంది రాయడం జరిగిందండి. అందులో మా టాపర్ వచ్చేసి ఫస్ట్ గీతాశ్రీ అనమాట, తనకి five hundred and eighty five వచ్చినాయి అనమాట. తర్వాత సెకండ్ వచ్చేసి నాగదీపిక అనమాట, తనకి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ వచ్చినాయి.
నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
థర్డ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకళ్ళు మార్నింగ్ వచ్చి వేరే పని మీద వెళ్ళడం జరిగిపోయింది. అయితే థర్డ్ వచ్చేసి ఇంకొక పాప ప్రణతి అనే పాప ఉంది, తనకి five hundred and seventy nine వచ్చినాయి అండి. తర్వాత మా ఎఫర్ట్ కంటే కూడా యాజ్ స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ మొత్తం ninety nine point nine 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 percent effort వచ్చేసి మా స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ది కంబైన్డ్ ఎఫర్ట్ అండి. మేము యాజ్ ఏ మేనేజ్మెంట్ వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన ఫెసిలిటీస్ వరకు మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము, అంతవరకేనండి.
Geethasri, I got five eighty five out of six hundred. ఈ ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ రావడానికి మా టీచర్స్, స్టాఫ్ మొత్తం చాలా హెల్ప్ చేశారు. రాఘవయ్య సార్, పార్థు సార్ కానీ చాలా మోటివేట్ చేశారు. నాకు ఈ మార్క్స్ రావడానికి వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. చాలా ఆనందంగా ఉంది మార్క్స్ వచ్చినందుకు. Thank you.
నా పేరు రేవతి అండి. మా ఆయన లేరులే. పాప బాబు అండి. బాబు నెక్స్ట్ ఇయర్ చదివాడు, బాగా మార్క్స్ వచ్చినాయి. ఇప్పుడు పాపకి ఫైవ్ ఎయిటీ ఫైవ్ వచ్చినాయి అండి. సార్ వాళ్ళ బ్లెస్సింగ్స్ కానీ, స్కూల్ వాళ్ళందరూ టీచర్స్ కానీ చాలా బాగుంటారు, కేరింగ్ ఎక్కువ తీసుకుంటారు. అందులోనూ వీళ్ళ బిహేవియర్ గురించి కూడా ఎక్కువగా వాళ్ళకి టెన్త్ వాళ్ళు అంటే కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి కదా, అది నేను ఏ స్కూల్లోనూ ఇంత బాగా చూసుకోలేదు, చూడలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రెస్సింగ్ కానీ వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి, టెన్త్ వాళ్ళు అంటే తెలిసి తెలియకుంటారు కదా, వాళ్ళకి బాగా కేర్ తీసుకుంటారు, చదువు కూడా బాగా చెప్తారు. అది ఇంటికి వచ్చిన తర్వాత మా పాప అన్నీ చెప్తుంది నాకు, ఏ మేడం ఎలా చెప్పారు ఏంటి అని. అంత కేరింగ్గా మా పిల్లల్ని చూశారు, శ్రద్ధగా చూడబట్టి అన్ని మార్క్స్ వచ్చినాయి వాళ్ళకి. ఇంకా ప్లస్ రాఘవయ్య సారు మేడము మాకు ఇది ఒక గుడిలాగా.
నాగార్జున స్కూల్కి రావటం మాకు చాలా అనుకూలంగా ఉందండి. ఆ అమ్మాయి ఇక్కడికి రావడానికి బాగా చదివిద్దని ఫస్ట్ నుంచి తెలిసింది, తెలుసు అంతే అంతవరకే. ఈ మార్కులు బాగా కూడా బాగా వస్తాయని.
నా పేరు ధనలక్ష్మి, మా ఫాదర్ నేమ్ రమేష్. నేను ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుకున్నాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ వస్తాయని, కానీ ఫైవ్ సెవెంటీ టూ వచ్చాయి. స్టాఫ్ కూడా బాగా సపోర్ట్ చేశారు.
నా పేరు సుమతి అండి. మా పాప నాగార్జున హై స్కూల్లో చదివింది. చింతా హేమహాస్ని ఫైవ్ ఫిఫ్టీ టూ వచ్చినాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. స్టాఫ్ మొత్తం చాలా కృషి చేశారు. మా పాపకి ఇన్ని మార్క్స్ వచ్చినందుకు అసలు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you sir.
All of you staff, teachers and principal sir, madam garu, all of you receiving, talking and uh, education skill skills, totally all of you very excellent in students performance, totally excellent.
This is Anusha, parent of C H Tejashwi. I am very much happy about my daughter's results. Uh, she got five sixty out of six hundred and hundred out of hundred in math subject.
Um, thanks for the great support to management and uh, our principal ma'am and sir. Uh, I am also working as a teacher in this uh, prestigious institution. <laughs> No words to say. <laughs> I'm so much happy. Uh, thanks for this opportunity.
Nagarjuna High School.
మంగళగిరిలోని Pedavadlapudi లో ఉన్నటువంటి Nagarjuna High School విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం గల కారణాల గురించి ఈ రోజు మన సుమన్ టీవీ అందించిన స్పెషల్ ఎపిసోడ్ లో తెలుసుకున్నాం కదా. కెమెరామెన్ ఓంకార్తో Vijay reporting, Mangalagiri, signing off.